హలో అండి, ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే వీడియో. నేనైతే బిర్యానీ చేశాను, మా అత్త అయితే చికెన్ ఫ్రై చేసింది. ఈ ఇద్దరి వంటల్లో ఎవరి వంట బాగుందనేసి ఈ వీడియో పూర్తి వరకు చూసేసి మీరే చెప్పండి, కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇక్కడ చూడండి, నేనైతే బిర్యానీ చేద్దామనేసి నీట్గా కడిగేసి చికెన్ ఇక ఉప్పు కారం పసుపు వేసేసి కలిపెట్టేసి నీట్గా వన్ విజిల్ వచ్చేటట్టుగా స్టవ్ పైన అయితే పెట్టేసి,
బాస్మతి రైస్ అయితే ఒక రెండు గ్లాసులు అయితే కడిగేసి నీట్గా కొద్దిగా నానబెట్టేస్తాను అనమాట కొంచెంసేపు. ఇక ఆ పేస్ట్ వచ్చేసి కొద్దిగా కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లిపాయలు, చెక్క లవంగం, కొత్తిమీర అన్నీ వేసేసి మిక్సీ పట్టేసి పెట్టింటాను. ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకుంటాను. బిర్యానీ ఐటమ్స్ అన్నీ అక్కడ కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టింటాను. ఒక టమాటో కూడా వేస్తాను నేను బిర్యానీలోకి, బాగానే ఉంటుంది. సో ఇక బిర్యానీకి అయితే తిరుగుబాటు పెట్టేసి పెట్టేస్తున్నాను. అప్పటి బిఫోర్ అయితే పెట్టాను కదా, ఒక విజిల్ వచ్చేటట్టుగా ముక్కలకంతా కారం పట్టాలనేసి ఒక విజిల్ వచ్చేసినాక పక్కకు తీసుకునేసి మళ్ళీ ఇవన్నీ నీట్గా తిరుగుబాతుకేసేసి.
ఈ మధ్య అయితే కరోనా కేసులు అయితే భారీగా పెరిగిపోతున్నాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలనేసి అనిపిస్తుంది అందరూ కూడా. సో జాగ్రత్తగా ఉండండి. ఇక మే నేను చేస్తున్నాను కదా బిర్యానీ, మా అత్త అయితే ఫ్రై చేస్తాననేసి వచ్చేసి తను కూడా ఫ్రై చేసి మొదలుపెట్టేసింది. తన స్టైల్లో బాగా చేస్తుంది. నాకంటే ఫ్రై మటన్ సాంబారు కూడా మా అత్త బాగా చేస్తుంది, దానికైతే నేను ఒప్పుకోనాలి. ఇక ఇద్దరు ఒకేసారి ఎందుకు చేస్తున్నామంటే ఆల్రెడీ టైం అయిపోయింది, నైన్ ఓ క్లాక్ పైనే. సో ఇంకా అంచేపు అయిపోయింది కదా, లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ ఫస్ట్గా నేను బిర్యానీ చేస్తున్నాను. మా అత్త అయితే ఫ్రై చేసేస్తుంది. నేను చెప్పను ఇటు ప్లేస్ కాదు కూడా, ఇది మళ్ళీ నేను పెట్టేసినాక చేస్తానంటే లేదనుకుండా ఇద్దరు ఒకేసారి చేసేస్తున్నాము. ఎందుకంటే చింటూ తినలేదు, చింటూ కొద్దిగా చికెన్ పీస్లు అయితే తినిపిస్తామని చూస్తున్నాం, ట్రై చేస్తున్నాము, కొద్ది కొద్దిగా తినిపిస్తున్నాను. అందుకనేసి అది కూడా ఫ్రై కూడా చేసేస్తే తింటాడు అనేసి లాస్ట్ టైం చేసినప్పుడు కొద్దిగా ఫ్రై తిన్నాడు, అందుకనేసి తను కూడా ఇక కంప్లీట్గా పూర్తిగా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇక వీడియో అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టేశాను అనమాట, తీస్తూ పోతుంది. ఇదైతే సెవెంటీన్ మినిట్స్ అయింది. సెవెంటీన్ మినిట్స్లో ఎడిట్ చేసి చేసి టూ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయితే తీసుకొచ్చాను నేను. చూడండి, ఇంత పెద్ద వీడియోను అంత చిన్న వీడియోగా తీసేసాను. సో మా అత్త అంటుంది, ఇద్దరు ఇలా చేస్తుంటే ఇక పోటీ పడి మరీ పెట్టుకొని చేస్తున్నట్లుంది, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కదా, ఏం పర్లేదు అన్నాము. ఇక ఈ వీడియో పూర్తి వరకు చూశారు కదా, ఇది వచ్చేసి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎవరిది బాగుందో టేస్ట్ చేసి చెప్పగలుగుతారా ప్లీజ్? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.